నెక్స్ట్ అండి, Jagan cable bridge versus Babu glass bridge. విశాఖలో దేశంలోనే అతిపెద్ద అద్దాల వంతెన.
అద్దాల వంతెన విశాఖలో కట్టింది, అదొక చర్చనీయాంశం. అయితే గతంలో ఎలక్షన్స్ ముందు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని చెప్పని వైజాగ్లో సముద్రం ఒడ్డున రోజా గారు, వైవి సుబ్బారెడ్డి గారు మొత్తానికి కట్టినట్టున్నారు.
వైజాగ్లో రోజా గారి ఆధ్వర్యంలో. అవును,
అది కట్టి వీళ్ళు అట్లా వచ్చారో లేదో అది మొత్తం ఒక్కసారిగా డాము పడిపోయింది.
తెగిపోయిందండి, కొట్టుకుపోతా.
ఆ తెగిపోయిన తర్వాత కొట్టుకుపోయింది. అది అదే అదే బ్రిడ్జి.
అవును,
ఒకసారి అది ప్లే చేయండి. అది కట్టారు మొత్తానికి.
అంతే.
అది కట్టి వీళ్ళు
ఓపెనింగ్ చేసి వెళ్ళారండి, అయిపోయింది.
రోజా గారు రాలేదనుకుంటా ఆ రోజు. సుబ్బారెడ్డి గారే చేశారో లేకపోతే తను వచ్చేసిందో కానీ కరెక్ట్గా గుర్తులేదు.
అంటే ఆవిడ పర్యాటకం కాబట్టి
అలా చేసి వచ్చి అలా వెళ్ళారు, అది మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయింది.
ముక్కలు ముక్కలు అయిపోయింది.
దాంతో అప్పుడు అది బాగా ట్రోల్ అయింది, ఓహో పనితనం ఎట్లా ఉండిద్ది అనే దానికి. సరే అదొకటి ఉంది. అట్లాగే కేబుల్ బ్రిడ్జ్ అని చెప్పని పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు 2 తాళ్ళు పెట్టి ఒకటి కట్టారు, అదొకటి సంచలనం అయింది.
జగన్ గారు పులివెందులో. Yeah,
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఒక గ్లాస్ బ్రిడ్జ్ ఒకటి కట్టింది.
yes,
అది జనానికి బాగా అంటే ఎవరైనా ప్రభుత్వంలో వాళ్ళు నాయకుడు అనేవాళ్ళు జాగ్రత్తగా బాధ్యతతో చేస్తే ఎలా ఉండిద్ది, బాధ్యత లేకుండా చేస్తే ఎలా ఉండిద్ది అనే దానికి ఒక జస్ట్ ఒక difference.
no, yes,
అంటే ఎవరైనా నాయకుడు అనేటువంటి వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ దానికి కొంత బాధ్యత తీసుకొని మంచిగా చేస్తే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అయినా బాగానే ఉంటుంది, cable bridge అయినా బాగానే ఉంటుంది.
yeah, yes,
మరి గ్లాస్ బ్రిడ్జ్ సక్సెస్ ఎందుకు అయింది, ఆ రెండు ఎందుకు కాలేదంటే దాంట్లో వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పరిపాలనలో అవన్నీ వాళ్ళకి నష్టం చేశాయి. ఒకసారి అది బాగుంది, విశాఖ అందరూ చక్కగా చూస్తూ ఉన్నారు.
yeah,
ఒకసారి ఎవరు ఉదయ్ అన్నట్టున్నాడు, ఉదయ్
ఇంకా రాలేదండి సార్.
ఓకే సరే నెక్స్ట్.
ఇది ఒక పర్యాటక రంగానికి ఒక విధంగా ఊతమిస్తుంది అనేది ఇది సార్.
జనం చూస్తారు కదా, చక్కగా ఉండిద్ది.
యా, Okay sir.